ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ దక్కని రాజయోగం ఇప్పుడు నీకు దక్కింది. అందుకో బిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ ప్రపంచంలో ఎవ్వరికీ దొరకని అదృష్టం ఈరోజు నా బిడ్డకు దక్కబోతుంది. ఇంతటి గొప్ప రాజయోగాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా, వెంటనే అందుకో. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అందరి మంచి కోరుకుంటావు. అందరూ నీకు తోడుగా ఉండాలి, నీతో మంచిగా ఉండాలి అని ఆరాటపడతావు. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే అస్సలు తట్టుకోలేవమ్మా. ఈ ప్రపంచంలో అందరూ మంచి వాళ్లే, నీ వాళ్లే అని అందరితో ప్రేమగా మాట్లాడతావు. ఒక్క ముఖ్యమైన విషయం చెప్పనా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతూ నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని నమ్మచ్చు. కానీ నీ ముందు ఒకలా, నీ వెనక ఒకలా, నీ గురించి మరొకరికి ఒకలా చెప్పే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. మరి బాబా వాళ్ళు ఎవరు? అందరూ నాతో మంచిగానే ఉన్నారే, నా వారిలో పరాయి వాళ్ళు ఎవరో నేను ఎలా తెలుసుకోవాలి అని అంటున్నావా? దిగులు పడకమ్మా, వాళ్ళందరినీ నీకు కనిపించేలా చేసే బాధ్యత నాది. ఎవ్వరికీ హాని తలపెట్టని నా బిడ్డకు ఏదైనా జరగనిస్తానా చెప్పు? నీకు తోడుగా నేనున్నాను కదా. అందరూ నిన్ను గౌరవించేలా, నిన్ను మెచ్చుకునేలా నిన్ను గొప్ప స్థానంలో నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకునే నిలబడే శక్తి నీకు ఉంది. ఆ శక్తిని నేను నీకు ప్రసాదిస్తాను. నువ్వు ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, హేళన చేసినప్పుడు నిన్ను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చాను. నీకు తోడుగా నేనున్నానని మర్చిపోవద్దు బిడ్డా. నేను నీకు తోడు ఉన్నాను అని చెప్పడానికే ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులు అన్నీ నీ జీవితంలో జరిపిస్తాను తల్లి. కాకపోతే వాటికి కాస్త సమయం పడుతుందమ్మా.
అప్పటి వరకు కాస్త ప్రయత్నిస్తూ ఉండు, ఓపికగా ఉండు. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దొరుకుతుంది. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోవద్దమ్మా. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటమిలు, కష్టాలు అన్నీ తొలగిపోయి నీ జీవితంలో ఆనందం, సంతోషం రాబోతుంది బిడ్డ. ఇక నీకు కావలసిన గెలుపుని నువ్వు తప్పక అందుకుంటావు. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని, ఓడిపోయావని బాధపడుతున్నావు కదా, దిగులు పడకు. వాటితోనే జీవితమంతా అయిపోయింది అని అనుకోకు. ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయని తెలుసుకో. నువ్వు సాధించడానికే పుట్టావమ్మా, గెలుపు కోసమే నువ్వు పుట్టావు. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించు. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది సరికాదు బిడ్డా. ఒకటి రెండు తప్పులను మాత్రమే క్షమించు, తరువాత దండించు. నిన్ను చుట్టుముట్టిన మాయను నేను తొలగించడానికే ఉన్నాను తల్లి. అన్నిటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇవ్వాలనేదే నీ బాబా ఆశ. ఇక నీ జీవితంలో ఉన్న కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితం బంగారంలా మారబోతుంది. నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డా. ఇది అందరికీ రాదమ్మా. కోట్లలోనో లక్షల్లోనో ప్రపంచంలోనో ఒక్కరికి వస్తుంది. ఆ అదృష్టం ఈరోజు నా బిడ్డకు దక్కింది. ఎందుకంటే నన్ను పూర్తిగా నమ్మిన నా బిడ్డ బాధ్యత మొత్తం నేను తీసుకుంటాను. నమ్మకంతో ఉండు బిడ్డా, రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. అస్సలు వదులుకోవద్దమ్మా. నీ బాబాని నమ్మినట్లయితే ప్రతిదీ నీ వశమవుతుంది తల్లి. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.